బుధుడు వృశ్చిక రాశిలో సంచారం ప్రారంభించాడు. అక్టోబర్ 24 నుంచి నవంబర్ 23 వరకు ఈ బుధ సంచారం కొన్ని రాశులకు శుభఫలితాలివ్వగా మరికొన్ని రాశులకు కష్టనష్టాలను కలిగించే అవకాశం ఉంది. ఎవరు జాగ్రత్తగా ఉండాలో, ఎలాంటి పరిహారాలు చేయాలో తెలుసుకుందాం. మేషరాశి. బుధుడు అష్టమరాశిలో సంచారం చేస్తున్నందున ఈ కాలంలో ఆటంకాలు, అవరోధాలు ఎక్కువగా ఉంటాయి. ఉద్యోగంలో ఒత్తిడి పెరుగుతుంది. ఆరోగ్యం విషయంలో జాగ్రత్త అవసరం. పరిహారం: ప్రతిరోజు గణపతి స్తోత్రం పఠించండి. పచ్చరంగు దుస్తులు ధరించడం శుభప్రదం. మిథున రాశి. బుధుడు షష్ఠ స్థానంలో ఉండడం వల్ల నిర్ణయాలు నిలకడగా ఉండవు. ఆర్థిక ఇబ్బందులు తలెత్తవచ్చు. పరిహారం: బుధవారం రోజున పచ్చబఠానీలు దానం చేయటం మంచిది. ఓం బుధాయ నమః మంత్రం 108 సార్లు జపించండి. కన్యారాశి. తృతీయ బుధ సంచారం వృధా ప్రయాణాలు, అనారోగ్య సమస్యలు కలిగిస్తుంది. బంధుమిత్రుల వల్ల.